Hi viewers, welcome to Telugu Popular T V. నేను మీ ప్రియాంక. సో ఈ రోజు మనం సుచిత్రాలో ఉన్న ముకుంద జ్యువెలర్స్ స్టోర్ లో ఉన్నాము. ఈ రోజు అక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. సో ఈ రోజు మనకి స్టోర్ లో ఉన్న లేటెస్ట్ జ్యువెలరీ మనకి చూపించడానికి మనతో పాటు ఉన్నారు యశ్వంత్ గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో అండి, నమస్తే మేడం. ఫైన్ మేడం, బాగున్నాను.
సో ఇప్పుడు ఈ రోజు మనకి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఇవాళ మీకు స్టార్టింగ్ వచ్చి మనకి చాలా మంది ఏంటంటే మనకి లైక్ బుట్టాస్ కానీ చాంబాల్స్, ఎస్పెషల్లీ ఫర్ ఇయర్ రింగ్స్ ఎక్కువ కలెక్షన్స్ అడుగుతుంటారు.
అవును, ఓకే చూసేద్దాం.
జస్ట్ ఫస్ట్ థింగ్ మనం అది చూద్దాం. జస్ట్ ఇందులో వచ్చి మా ముకుంద అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది, ఎందుకంటే Mukunda special for light weight jewellery plus collections wise కూడా.
అవును అవును
ఎందుకంటే కస్టమర్ అనే వాళ్ళు ఏంటంటే మన దగ్గర చూస్ చేసుకొని మరి పిక్ చేసుకుంటూ ఉంటారు. సో అందులో మనం చూపిస్తున్నాం మనం ఇవన్నీ ఏంటంటే ఫర్ బ్రైడల్ పరంగా కానీ లైక్ అకేషన్ పరంగా కానీ మనం యూజ్ అంటే లైట్ వెయిట్ కొంచెం హెవీ లుక్ అపీరియన్స్ ఉంటాయి.
అవును
ఫస్ట్ మనం చూసుకున్నామంటే విత్ చాంబాలి మనం చూద్దాం.
ఓకే.
మనకి ఇది వెయిట్ చూసుకున్నామంటే ఫర్ లైట్ వెయిట్ మనం ఉండేది, చూడటానికి హెవీగా కనిపిస్తుంది, బట్ ఇది ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది.
సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి చాంద్బాలి డిజైన్ లో వచ్చాయి. ఇక్కడ చూసినట్టయితే మనకి పైన ఫ్లవర్ లాగా ఇచ్చేసి మధ్యలో గ్రీన్ స్టోన్ ఇచ్చేసారు. అండ్ కింద అయితే అమ్మవారికి అమ్మవారి లక్ష్మీ అమ్మవారిని ఇచ్చి చుట్టూ కూడా సీజర్ స్టోన్స్ తో హైలైట్ చేశారు మనకి. సో కింద పర్ల్స్ తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూ కూడా చాంద్బాలి డిజైన్ లో వచ్చేసి అండ్ కింద హ్యాంగింగ్స్ టైప్ లో వచ్చారు బీడ్స్ తో, బీడ్స్ అండ్ పర్ల్ కలెక్షన్ లో హ్యాంగింగ్. ఈ హ్యాంగింగ్స్ కి కూడా మళ్ళీ సేమ్ పైన కొంచెం ఇలాంటి డిజైన్ ఇచ్చారు. అండ్ ఇందులో రూబీ గ్రీన్ స్టోన్స్ తో కలెక్షన్ అనేది వచ్చేసింది. సో ఇంత హెవీ లుక్ ఉన్న ఇయర్ రింగ్స్ మనకు ఓన్లీ ట్వంటీ గ్రామ్స్ అండి. మనకి ఇంత హెవీ లుక్ ఉన్న ఇయర్ రింగ్స్ అనేవి మనకి ఇక్కడ ఓన్లీ ముకుందాలోనే మనకి అవైలబుల్ గా ఉన్నాయి.
టెక్స్టైల్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మ్యారేజ్ పర్పస్ మీద చాలా వరకు ఏంటంటే యాంటిక్ స్టైల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు ఫర్ బ్రైడల్ పరంగా.
అవును, బ్రైడల్ కలెక్షన్ కోసం.
బ్రైడల్ కలెక్షన్ ఏంటంటే దీంట్లో మనం చూసుకున్నామంటే చూడడానికి లైట్ వెయిట్ ఉన్న హెవీ అపీరియన్స్ ఉంటుంది.
ఓకే
సో మనం వెయిట్ కూడా చూసుకున్నామంటే ఎయిటీన్ గ్రామ్సే ఉంటుంది మనం దగ్గర.
ఓకే ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ లోనే మనకి యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది ఇక్కడ.
Eighteen grams of net, ఎయిటీన్ అంటే నెట్ వెయిట్ వచ్చి మనకి ఫోర్టీన్ గ్రామ్సే వస్తుంది మనం.
ఓకే,
ఫోర్టీన్ పాయింట్స్ అంటే గ్రాస్ ఇంక్లూడింగ్ వెయిట్స్తో కలిపి మనకి ఎయిటీన్ ఉంటుంది.
ఓన్లీ గోల్డ్ అయితే fourteen grams.
Fourteen point seven grams net వెయిట్లో వచ్చేస్తుంది.
సో యాంటిక్ ఫినిషింగ్ లో ఇది ఇంకొక ఇయర్ రింగ్ కలెక్షన్ అండి. చూసారు కదా, పైన లక్ష్మీ అమ్మవారు, కింద లక్ష్మీ అమ్మవారు ఇచ్చేసారు, మధ్యలో ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ చుట్టూ చూసుకుంటే మ్యాంగో డిజైన్స్ తో అమ్మవారిని హైలైట్ చేశారు. ఫినిషింగ్ అనేది మ్యాంగో డిజైన్ ఇచ్చేసి అండ్ కింద లీఫ్ డిజైన్ ఇచ్చారు.
ఫినిషింగ్ వచ్చి మనకి గ్రీన్ బిట్స్ అండ్ ఇక్కడ
సో మీది ఫినిషింగ్ కూడా మనకి ఏంటంటే ఆక్సిడైజ్డ్లో వస్తుంది. లైట్ అంటే మరీ ఇంత బ్లాక్ కాదు, మరీ అంత ఇది కాదు, లైట్ బ్రౌనిష్ కలర్లో ఉంటుంది అది.
అవునవును అవును.
సో ఫినిషింగ్ అనేది
ఇక్కడ చూస్తే పైన పీకాక్ చూసారా, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది. మధ్యలో మనకి పర్ల్స్ ని అతికించారు. ఇక్కడ చాంద్బాలిలో మనకి పర్ల్స్ తో వచ్చేసింది. ఇక్కడ చూసి కింద చుట్టూ చూసుకున్నట్టయితే మ్యాంగోస్ మ్యాంగోస్ తో కొంచెం మంచి లుక్ రావాలి అనుకున్న వాళ్ళు ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ అండి. ఫోర్టీన్ గ్రామ్స్ లోనే ఇంత మంచి ఇయర్ రింగ్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి.
థిక్నెస్లో కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది కొంచెం థిక్నెస్లో ఉంటుంది. ప్లస్ గోల్డ్ కనెక్ట్ మనకి ఎయిటీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ వస్తుంది.
అవును.
అదైతే
సో మనకి కొంచెం గోల్డ్ లుక్ ఎక్కువ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చూసారా, పీకాక్ పీకాక్ కి మొత్తం ఇట్లా రెడ్ రెడ్ కలర్ కుందన్స్ తో ఇచ్చేసారు, మధ్యలో గ్రీన్ కలర్ ఇచ్చారు. అండ్ కింద లక్ష్మీ అమ్మవారు, అటు ఇటు మళ్ళీ ఇంకా పీకాక్ డిజైన్. సో తామరంలో తామర పువ్వులో లక్ష్మీ అమ్మవారు అండ్ పీకాక్స్. మళ్ళీ కింద కింద వస్తే మనకి బీడ్స్ అండ్ పర్ల్స్ తో ఇచ్చేసారు ఫినిషింగ్. అండ్ గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ అండి. కొంచెం ఎక్కువ హెవీనెస్ హెవీనెస్ కావాలి, గోల్డ్ థిక్ ఉన్న ఉండాలి అనుకున్న వాళ్ళు మనం ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
విత్ కోరల్ కాంబినేషన్.
ఓకే,
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మనకి రెడ్ బీడ్స్ అంటారు, ఆనెక్స్ రెడ్ ఆనెక్స్ అంటారు, గ్రీన్ ఆనెక్స్ అంటారు, లైక్ బీడ్స్ అంటారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కోరల్ కూడా మన కోరల్స్లో మనకి పగడం అంటారు.
కోరల్స్,
ఈ కోరల్ కాంబినేషన్ చాలా మంది అడుగుతుంటారు.
అవును అవును. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఇది.
ఇప్పుడు ట్రెండ్ ఇవ్వండి, ఇప్పుడు హారంలో కానీ నెక్లెస్లో కానీ ఇయర్ రింగ్స్లో కానీ మనకి ఏంటంటే కోరల్ కాంబినేషన్ ఎక్కువ ప్రయారిటీ కాబట్టి ఇది కూడా మనకి యాంటిక్ స్టైల్లోనే మీకు కోరల్ కాంబినేషన్ ఉంటుంది మనకి.
అవును అవును. ఓకే.
ఇది కూడా వెయిట్ చూసుకున్నామంటే మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే ఉంటుంది. Fourteen point seven of net weight వస్తుంది మీకు.
So fif ఓకే సో ఫిఫ్టీన్ మనకి నెక్లెసెస్కి హారానికి మ్యాచింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి ఇయర్ రింగ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చండి. కొంచెం హెవీ డిజైన్ కూడా కనిపిస్తుంది మనకి. ఇక్కడ చూసారంటే పైన లక్ష్మీ అమ్మవారు, కింద లక్ష్మీ అమ్మవారు అండ్ సైడ్స్కి లీవ్స్ వచ్చేసి కింద మ్యాంగో డిజైన్స్ వచ్చేసాయండి. మధ్యలో ఇక్కడ కోరలు ఇచ్చేసారు మనకి, కోరల్ బీడ్ ఇచ్చేసి అండ్ ఫినిషింగ్ వచ్చేసి green green colour beads pearls తో ఇచ్చేసారు. సో ఇది మనకి ఫోర్టీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్.
ఇది కూడా మళ్ళీ రెడ్ కాదు, just maroon colour combination and green colour combination.
అవును.
మనం ఈ వెయిట్ చూసుకున్నామంటే మనకి నెట్ వెయిట్ ఆఫ్ టెన్ గ్రామ్స్లోనే ఉంటుంది మన వెయిట్.
ఓకే, టెన్ గ్రామ్స్ లోనే మనకి కొంచెం మరీ హెవీ లుక్ కాకుండా కొంచెం మీడియం సైజ్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి.
హెవీ వెయిట్ కాదు.
ఇక్కడ చూస్తే చా ఇక్కడ మూన్ డిజైన్ లో మనకి గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చేసారు. అండ్ కింద జుమ్కా అండి, చిన్న జుమ్కాతో హైలైట్ చేశారు దీన్ని. చాంద్బాలి విత్ జుమ్కా ఈ డిజైన్ అనేది. అలా పైన లక్ష్మీ అమ్మవారితో డిజైన్ ఇచ్చేసారు. అండ్ కింద green sorry maroon colour beads and pearls తో ఫినిషింగ్ అనేది వచ్చింది. సో ఇది కొంచెం ఎల్లో ఫినిషింగ్ తో ఇచ్చేసారు మనకి. ఇది ఓన్లీ మనకు వచ్చేసి టెన్ గ్రామ్స్ లోనే వస్తుందండి. ఈ ఇయర్ రింగ్స్ ఓన్లీ టెన్ గ్రామ్స్ లోనే మనకు అవైలబుల్ ఉన్నాయి.
మనకి కుందన్ కాంబినేషన్ ఉంది.
ఓకే,
కుందన్స్ ఇప్పుడు ఏంటంటే బ్రైడల్ పరంగా చాలా వరకు కుందన్ కూడా మనకి మోస్ట్ ప్రిఫర్ చేస్తుంటారు.
అవును.
ఇది కుందన్ కాంబినేషన్లో ఇది మనం వెయిట్ చూసుకున్నామంటే నెట్ వెయిట్ ఆఫ్ వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే ఉంటుంది మనకి.
ఓకే ఓకే, హెవీ లుక్ ఇస్తుంది.
చూడడానికి కొంచెం హెవీ అపీరియన్స్ ఉంటుంది.
అవును.
ప్లస్ వెయిట్ చూసుకున్నామంటే లైట్ వెయిట్లో fifteen grams of net weight ఉంటుంది. ఇది కూడా మీకు చూసుకున్న ఆక్సిడైడ్ ఫినిషింగ్, అంటే కింద emerald beads with pearl combination అది.
అవును. సో ఇది మనకి కొంచెం హెవీ హెవీ జుంకాలు కావాలి అనుకో, హెవీ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో దీనిలో మనకి పీకాక్ డిజైన్ తో ఇచ్చిండ్రు. ఇది పీకాక్ డిజైన్ కి కింద ruby stones, green stones and కింద లాకెట్, దీనికి ఇలా లీవ్ షేప్ లో డిజైన్ ఇచ్చేసి కుందన్స్ తో ఇచ్చారు. అండ్ ఇక్కడ మింట్ గ్రీన్ లో మనకి బీడ్స్ తో ఫినిషింగ్ అనేది వచ్చేసింది. సో ఇది మనకి only
Net weight of fifteen grams madam.
so only fifteen grams లోనే వస్తుందండి ఇంత హెవీ లుక్. మీరు ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇంకా ఏ ఆర్నమెంట్ పెట్టుకోకున్నా కూడా చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది మీన మనకి.
ఇది కూడా ఏంటంటే విత్ వితౌట్ ఐడల్ మేడం, ఐడల్ లేకుండా ఉంటుంది. ఓన్లీ ఫర్ మ్యాంగో డిజైన్లో
అవును, ఐడల్ లేకుండా ఓన్లీ ఫ్లవర్ ఇచ్చేసారు మనకి. ఫ్లవర్ చుట్టూ మళ్ళీ రూబీ ఇచ్చేసారు. అండ్ కింద మ్యాంగోస్ ఇచ్చేసి వాటికి కుందన్స్ తో ఇచ్చారు ఫినిషింగ్. చూసారా, కుందన్స్ తో హైలైట్ చేశారు డిజైన్ మొత్తం. ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసరికి టూ లేయర్స్ లో ఇచ్చారు మనకి. మళ్ళీ ఇది మనకి ట్వంటీ గ్రామ్స్ లో వస్తుందండి.
ఎంబోజ్ అవుతుంది, ముందుకి ఎంబోజింగ్లో ఉంటుంది.
ఓకే
ఇదైతే మనకి ఆనెక్స్ కాంబినేషన్, ఈ గ్రీన్ స్టోన్ ఏదైతే ఉందో అది ఆనెక్స్ మేడం. అది
ఓకే. సో నక్షి డిజైన్ లో వచ్చేసిందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చూసారు, ఇక్కడ అమ్మవారికి పైన కూడా పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ త్రీ పర్ల్స్ ఇచ్చి మధ్యలో అమ్మవారు ఇచ్చి చుట్టూ పీకాక్స్ లీవ్స్ ఇచ్చేసి బుట్టాకి మళ్ళీ లీవ్ మ్యాంగో లీవ్ పైన peacock design and onyx bead onyx stones తో ఇచ్చేసారు. ఇది కింద మళ్ళీ గ్రీన్ అండ్ పర్ల్స్ తో ఫినిషింగ్ ఇచ్చారు. ఇది ఓన్లీ మనకి నైన్టీన్ గ్రామ్స్ అండి.
ఇది వచ్చి సెవెంటీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ ఉంది మేడం, నెట్ వెయిట్ అది. కానీ స్పెషల్ ఏంటంటే yes seventeen grams of net weight అది.
ఓకే, ఓన్లీ సెవెంటీన్ గ్రామ్సా? ఓకే.
దీనిలో స్పెషల్ ఏంటంటే అన్నిట్లో మనం పీకాక్స్ ఎక్కువ చూస్తుంటాం, ఇందులో మనకి సైడ్ ఎలిఫెంట్స్ వచ్చి కొంచెం లెంతీ ఉంటుంది.
ఇందులో ఎలిఫెంట్స్ ఇచ్చారు. అవును అవును.
లెంతీ ప్రిఫర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ ఇది.
సో ఇది చాలా బాగుందండి. చూసారా, పీకాక్ ఇచ్చేసి చుట్టూ లీవ్స్తో అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చి మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. ఇప్పటి వరకు మనం పీకాక్ డిజైన్స్తోనే చూసాము. సో ఇది కొంచెం స్పెషల్గా ఎలిఫెంట్స్ ఇచ్చారు అండ్ మధ్యలో ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. వీటికి ఎలిఫెంట్స్కి కూడా ఇక్కడ పర్ల్స్తో హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ బుట్టాకు వచ్చేసి ఇక్కడ చూసారా స్టోన్స్, ఇక్కడ సారీ పర్ల్స్ అటాచ్ చేశారు. అండ్ మొత్తం పీకాక్ డిజైన్, ఎమరాల్డ్ స్టోన్స్. కొంచెం లా లెంత్ బుట్టాలు కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ ప్రిఫర్ చేయొచ్చండి. సో ఇది ఓన్లీ మనకి సెవెంటీన్ గ్రామ్సే అండి. ఇంత లాంగ్ లెంత్ ఉన్న బుట్టాస్ ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్లోనే వస్తుంది.
మనం ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లో వస్తుంది మేడం.
ఓకే.
దీని స్పెషాలిటీ ఏంటంటే మేడం మీకు ఇది కూడా మనకి ఏంటంటే పైన మొత్తం వచ్చి పోటా కాంబినేషన్ మేడం, అంటే ఓవెల్ షేప్లో ప్రతి ఒక్క దానికి మనకి రౌండ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాం.
అవును.
ఓవెల్ షేప్లో విత్ పోటా కాంబినేషన్ ఉంటుంది వాటిని.
ఓకే.
మనకి మళ్ళీ ఎమరాల్డ్ బీడ్స్ ఆనెక్స్ స్టోన్ కాకుండా మనకి పోటా కాంబినేషన్ వచ్చి బొట్టు కూడా ఏంటంటే మరీ హెవీ కాకుండా మరీ స్మాల్ కాకుండా సో మీడియం లెంత్లో కొంచెం ప్యాటర్న్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
అవునవును. సో ఇది పోటా కాంబినేషన్లో ఉందండి. కొంచెం లెంత్ తక్కువ ఉండాలి, మరి హెవీ లెంత్ వద్దు, కొంచెం మీడియం సైజ్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదంతా పోటా కాంబినేషన్ అండి మనకి స్టోన్స్ వచ్చేసి. అండ్ కింద మళ్ళీ పీకాక్స్ ఇచ్చి బుట్టాకి మళ్ళీ మ్యాంగో డిజైన్ ఇలా ఇవన్నీ ఇచ్చేసారనమాట. ఇది మనకి ఫోర్టీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి. ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ లోనే ఇంత మంచి లుక్ ఉన్న జుమ్కాస్. లుక్ మాత్రం చాలా బాగుంది దీనికి. సో ఇంతవరకు మనం రౌండ్ షేప్ లో చూసాము, సో ఇది ఓవెల్ షేప్ లో వస్తుంది డిజైన్ అనేది.
ఇప్పుడు ఆర్నమెంట్ అంటే లక్ష్మీదేవి మెయిన్ ప్రిఫర్ చేస్తారు, అవునా?
అవును.
దాని తర్వాత చాలామంది నేనంటే నేనైనా ముందుకు వచ్చారు, అంటే లైక్ గాడెస్లోనే.
సో కృష్ణ
కానీ ఇందులో మనం చూసుకుంటే మోస్ట్ ప్రిఫర్ లార్డ్ శ్రీకృష్ణ ఉన్నారు, లార్డ్ శ్రీకృష్ణ ఉన్నారు పైన.
అవును, శ్రీకృష్ణ డిజైన్ అండి.
ఇది కూడా మనం అంటే పచ్చి వర్క్లో కొంచెం సాలిడ్ వర్క్ స్టైల్ మనం ఇది. అంటే లైక్ మన కింద కూడా చూసుకున్నామంటే గుట్ట పూసలు, అంటే లైక్ గుత్త పూసలు అంటే మనకి కొంచెం కాంబినేషన్ స్టైల్ ఉంటుంది, కొంచెం సాలిడ్ వర్క్ ఇది.
ఓకే. అవును అవును. సో ఇది కొంచెం డిఫరెంట్ అండి. మనకి ఇంతవరకు చూసిన జుంకాలలో లక్ష్మీ అమ్మవారు కానీ అసలు ఐడల్స్ లేకుండా డిజైన్ చూసాము, కానీ ఇది కొంచెం డిఫరెంట్ గా మనకి ఇందులో శ్రీకృష్ణ ఐడల్ వచ్చింది చూసారా. కృష్ణుడు వచ్చేసి చుట్టూ మళ్ళీ కింద స్టోన్స్ ఇచ్చారు, సీజర్ స్టోన్స్ తో ఇచ్చారు. అండ్ జుమ్కాకి కూడా పీకాక్స్ అవేవి లేకుండా జస్ట్ ఫ్లవర్స్ లాగా డిజైన్ ఇచ్చేసి ఇందులో సీజర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ కింద చూసుకుంటే హ్యాంగింగ్స్ కి మనకు గుట్ట టైప్ లో వచ్చింది పూజలో. మంచి లుక్ ఉంది, క్యూట్ లుక్ ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్. ఇది కొంచెం యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చేసింది మనకి. సో లక్ష్మీ అమ్మవారి చుట్టూ లీవ్స్ ఇలా ఇచ్చేసి కింద బుట్టాకి మ్యాంగో డిజైన్, మ్యాంగో లీవ్స్ ఇలా కాంబినేషన్. అండ్ ఇక్కడ చూసుకుంటే రూబీ స్టోన్ కి పైన కూడా మళ్ళీ గోల్డ్ తో డిజైన్ చేశారు చూసారా. So pearls and pumpkin beads combination లో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ అండి.
స్టోన్స్ ఎక్కువ కాకుండా, నాకు స్టోన్స్ ఎక్కువ ఉండకూడదు, లైట్ గోల్డ్ ఫినిషింగ్లో గోల్డ్ ఎక్కువ ఉండాలి, స్టోన్స్ తక్కువ ఉండాలి అనే వారికి ఇది కూడా బెస్ట్ ఆప్షన్ అనొచ్చు.
గోల్డ్ ఫినిషింగ్ కావాలి.
ఇందులో ఓన్లీ మన పోటాస్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. పోటాస్ కింద మనకి గ్రీన్ డ్రాప్, ఆ రెండు మాత్రమే ఆప్షన్స్ ఉన్నాయి.
అవును. సో ఇక్కడ హ్యాంగింగ్స్ కి కూడా మనకు ఓన్లీ గోల్డ్ బాల్స్ తోనే, మొత్తం గోల్డే కావాలి అనుకున్న వాళ్ళు, నాకు బీడ్స్ స్టోన్స్ ఇలా ఏది వద్దు అనుకునే వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మొత్తం గోల్డ్ లుక్కే వస్తుంది. ఓన్లీ కింద ఒక డ్రాప్ ఇచ్చారు గ్రీన్ కలర్ లో, అండ్ దానికి చుట్టూ పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి కింద హ్యాంగింగ్స్ లో కూడా మొత్తం గోల్డ్ బాల్సే అండి చూసారా. పైన పీకాక్, కింద కూడా పీకాకే, మొత్తం పీకాక్స్ తోనే వచ్చేసింది డిజైన్ అంతా. పైన కింద మధ్యలో మొత్తం పీకాక్స్ తోనే డిజైన్ ఇచ్చేసారు. సో ఇది వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్ లో వస్తుందండి.
విత్ పోటా కాంబినేషన్స్ మేడం. ఈ రెడ్ స్టోన్ ఉండేవన్నీ మనకి పోటాస్ అంటారు వాటిని.
ఓకే,
పోటా కాంబినేషన్లోనే మనకి కొంచెం హెవీ లుక్ ఉంటుంది.
అవును
మన వెయిట్ చాలా మంది ఏంటంటే ఓ ట్వంటీ ఫైవ్ థర్టీ గ్రామ్స్ అనుకుంటారు కాబట్టి అది లేదు, మనకి only sixteen point three grams net వెయిట్లో మనకి వస్తుంది అసలు.
అవును, ఓ నైస్ అండి. సో చూసారా, లుక్ అనేది చాలా హెవీగా ఉందండి. చూస్తుంటే ఒక twenty thirty grams twenty five to thirty grams ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్ లోనే మనకి ఇంత హెవీ లుక్ ఉన్న జుంకాస్. చూసారా, జుంకా డిజైన్ కూడా చాలా హెవీగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకి డిజైన్ చూసుకుంటే లక్ష్మీ అమ్మవారికి చుట్టూ లీవ్స్ లీవ్స్ ఇచ్చేసి ఇక్కడ రూబీ స్టోన్ ఇచ్చారు మనకు పైన పైన కింద కూడా రూబీ స్టోన్ ఇచ్చేసి మళ్ళీ కింద పీకాక్ డిజైన్స్ ఇచ్చారు. చూసారా, మధ్యలో కనెక్షన్ కి పీకాక్ డిజైన్ ఇచ్చి అండ్ బుట్టాకి మొత్తం మ్యాంగో డిజైన్ ఇచ్చారు. మ్యాంగో డిజైన్ ఇచ్చి మధ్య మధ్యలో రూబీ స్టోన్స్ ఇచ్చేసారు. అండ్ కింద జుంకాస్ హ్యాంగింగ్స్ కి మనకి గ్రీన్ కలర్ పర్ల్స్ తో గ్రీన్ పర్ల్స్ తో గ్రీన్ కలర్ బీడ్స్ తో ఫినిషింగ్ ఇచ్చారు. చాలా హెవీ లుక్ ఉందండి. ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్ లోనే మనకి ఇంత హెవీ లుక్ ఉన్న jhumkas only in Mukunda jewellers. Hangings select చేసుకుంటే మ్యాచింగ్ లాగా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్ లోనే. సో ఇక్కడ చూసారా, కోరల్స్ అటు ఇటు ఇచ్చేసి మధ్యలో మళ్ళీ పీకాక్ డిజైన్ ఇచ్చారు. పైన కింద పీకాక్స్ ఇచ్చేసి అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా pearl and same coral కాంబినే coral colour లో ఇంకొక పర్ల్ టూ పర్ల్స్ తో ఇచ్చేసారు అనమాట. సో ఇది ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి మనకి. అండ్ పైన కింద మొత్తం పీకాక్ డిజైన్, మధ్య మధ్యలో అక్కడక్కడ రూబీ స్టోన్స్, అంతే. అంతకు మించి ఇంకా పెద్ద హడావిడి లేకుండా ఓన్లీ మొత్తం గోల్డ్ లుక్ కావాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మనకి సిక్స్టీన్ గ్రామ్స్ లోనే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ అండి. కొంచెం హెవీ లుక్ ఉండాలి, మల్టీ కలర్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ డిజైన్ లో మనం చూస్తే మొత్తం పైన పీకాక్స్ వచ్చి చుట్టూ లీవ్స్ ఇచ్చారు. అండ్ మధ్యలో కూడా పీకాక్స్ తో ఇచ్చి మళ్ళీ బుట్టాకి పీకాక్స్ డిజైన్, మ్యాంగో డిజైన్ లో పీకాక్ వచ్చింది చూసారా. అండ్ అక్కడక్కడ రూబీ స్టోన్స్ ఇచ్చేసి కింద హ్యాంగింగ్స్ కి మనకి మల్టీ కలర్ లో ఇచ్చారండి. Pearls, green colour green colour beads, green and maroon colour లో బీడ్స్. అండ్ కింద హ్యాంగింగ్ కి చూసారా పర్ల్ ఇచ్చారు, కొంచెం పెద్ద సైజ్ లో పర్ల్స్ ఇచ్చారనమాట. సో మనకి మల్టీ మల్టీ పర్పస్ లో యూజ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇలాంటి కలెక్షన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనం లేడీస్ కోసమే చాలా కలెక్షన్స్ చూసేసాం. జెంట్స్ కోసం మీ దగ్గర ఏదైనా కలెక్షన్ ఉందా?
ఎస్ మేడం, జెంట్స్ కోసం ఇప్పుడు గోల్డ్ షాప్ అంటేనే ఓన్లీ చూసుకునేదంటే ఓన్లీ ఆడవారికైనా మగవారికి ఏం లేదా అని అడుగుతుంటారు.
అవును.
లేదంటే మనకి ఇప్పుడు ఇప్పుడు ఫ్రెండ్లీ మేడం. ఇప్పుడు ఇప్పుడుండే ప్రజెంట్ జనరేషన్లో లైక్ టీనేజ్ కానీ లైక్ ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకున్న వాళ్ళకి this the best option ఇది. కొంతమంది దీనిలో కూడా మనకి ఏంటంటే కస్టమైజేషన్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. లైక్ ఫ్రంట్ వాళ్ళ లెటర్స్ కానీ లైక్ అంటే ఐడల్ పరంగా కానీ ఫర్దర్ మీకు చాలా మంది లైన్స్ ఎక్కువ prefer like sim lion face prefer చేసుకుంటారు.
అవును, లయన్.
అట్లా ఎనీ వన్ కానీ జస్ట్ మనకి ఇవన్నీ కలెక్షన్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఆడి ఇప్పుడు ఆడి ఆడి సింబల్ ఆ కాంబినేషన్లో కానీ ఇది ఎస్పెషల్లీ ఫర్ స్ట్రెచబుల్ అవుతుంది.
అవును
ఇప్పుడు ఎక్కువ జనరల్ ఇప్పుడు యూత్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు ఏమైనా ఇప్పుడు ఏమైనా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేకుంటే రెగ్యులర్ వేర్ కొంచెం ఫ్యాన్సీగా లైట్ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది.
అవును. అవునండి. సో ఇవన్నీ ఎన్ని two two to three grams ఉంటాయి?
టూ టు త్రీ గ్రామ్స్ మనం max three grams of weight ఉంటుంది మీకు ఇవన్నీ.
Okay okay nice.
దీని కూడా కలర్ కాంబినేషన్స్ మేడం, మనకి బెల్ట్ లైక్ మనకి ఏ ఏ కలర్ ఆఫ్ బెల్ట్ కావాలో, బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ, దీంట్లో కూడా మనకి ఏంటంటే కస్టమైజేషన్ ఛాన్సెస్ ఉంటుంది. మనకి బెల్ట్ ఏ కలర్ కావాలో
బెల్ట్ కస్టమైజ్ చేస్తారు, ప్లస్ ఇది లాకెట్ లాంటిది కూడా కస్టమైజ్ చేస్తారండి.
చేస్తాం మనం, బోత్ ఆఫ్ రెండు చేస్తాం.
సో నచ్చిన డిజైన్ చేయొచ్చు.
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మెన్స్ కూడా నేమ్స్ కావాలన్నా చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు నేమ్స్ కావాలనుకోండి కొంతమందికి, నేమ్స్ కూడా చేస్తారా?
సేమ్ దీని మీదే జస్ట్ మనకి నేమ్ అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మ్యాచింగ్ ఫర్ అకేషన్కి వెళ్తున్నాము, సో ఉమెన్సే కాకుండా ఫర్ మెన్స్ కూడా ఏంటంటే మనకి దాని మ్యాచింగ్ తగ్గ బ్రాస్లెట్ పెట్టుకోవాలి, కొంచెం ఇది పెట్టుకోవాలనుకుంటారు కాబట్టి జస్ట్ ఇది కూడా మనకి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు.
అవును. సో ఇది ప్రైస్ ఎంత ఉండొచ్చండి ఇవి?
మనం ఇది మోస్ట్లీ మనకి తక్కువ, మనం ఒక twenty five to thirty thousand బడ్జెట్లో మనం ఇవన్నీ.
అంతేనా?
ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది, two point five grams ఉంది,
okay, so బాగుందండి. కొంచెం సింపుల్గా కావాలనుకున్నవారు చూసారా డిజైన్ ఎంత బాగా అనిపిస్తుందో.
ఒక థర్టీ థౌసండ్ బడ్జెట్ మేడం ఇవన్నీ.
మధ్యలో లయన్ వచ్చేసి చుట్టూ సీజర్ స్టోన్స్తో ఇచ్చారు. మరి ఇట్లా హడావిడిగా హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంది. సో ఇది మనకి స్ట్రెచబుల్ వస్తుంది బ్రాస్లెట్. అండ్ మీకు ఒకవేళ ఇది డిజైన్ వేరే కావాలి అని మీకు నచ్చిన డిజైన్ కూడా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది ఇక్కడ మనం ముకుంద జ్యువెలర్స్లో. మీకు నచ్చిన డిజైన్ కస్టమైజ్ చేసి ఇస్తారండి. మీ ఫాదర్స్కి కానీ మీ హస్బెండ్స్కి కానీ గిఫ్ట్ చేయాలి అనుకున్నా గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఇలాంటివి బాగా సెట్ అవుతాయండి.
It's gifting పర్పస్ కూడా మనకు ఒక టూ త్రీ గ్రామ్స్ వేసుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది మనం ఇట్లా.
ఇది కొంచెం హెవీ లుక్ వచ్చింది. ఇక్కడ చూసారా సీజర్ స్టోన్స్తో ఇచ్చారు మొత్తం టాప్లో. సో బెల్ట్ మీకు బెల్ట్ కూడా కావాలంటే చేంజ్ చేసి ఇస్తారండి. మీకు నచ్చిన డిజైన్లో బెల్ట్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇది కూడా దీని లాకెట్ లాగా ఇది కూడా మనం కస్టమైజేషన్ చేసి ఇస్తారు ముకుంద జ్యువెలర్స్ స్టోర్ వాళ్ళు.
ఇప్పుడు మనం పెద్దవాళ్ళు చూసాం కదా మనం, మన పిల్లలు చూద్దాం మనం. పిల్లలు కూడా ఏమంటే పెద్దవాళ్ళు తీసుకుంటారు మాకేం లేదా అనేసి పిల్లలు మారం చేస్తుంటారు.
ఓకే, అవును.
వీళ్ళు కూడా ఏంటంటే విత్ ఫైబర్, అంటే లైక్ ఇది కూడా మనకి ఏంటంటే ఒక five grams below, five grams below with ఇది మనకి లైక్
okay, స్ట్రెచబుల్ ఏం లేదు కదా, ఇది బెల్ట్ టైప్లో వచ్చింది.
స్ట్రెచబుల్ ఏమి ఉండదు మేడం, జస్ట్ బెల్ట్ టైప్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది madam.
Yeah, okay.
ఇవన్నీ ఇవన్నీ Fibre వస్తుంది, అంటే gold combination just
So birthday gifts అలా ఇవ్వాలనుకుంటే చిన్న పిల్లలకి కానీ బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నప్పుడు, గోల్డ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటివి బాగుంటాయండి. ఎప్పుడు రింగ్స్, బ్రాస్లెట్స్ అంటే గోల్డ్ మొత్తం వచ్చి బ్రాస్లెట్ కాకుండా ఇలాంటివి కూడా మనం ఇవ్వచ్చండి. కొంచెం ఫ్యాన్సీగా లుక్ ఉంటుంది వాళ్ళకి, చూడగానే నచ్చుతుంది ఇలాంటివి. సో ఇది కూడా కస్టమైజేషన్ ఉంటుంది కదండి.
ఇది కూడా ఉంటుంది మేడం. జస్ట్ దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చాలా మంది బ్లాక్, బ్రౌన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
ఓకే,
దాంట్లో most probably brown or black ఎక్కువ మూవింగ్ ఉంటుంది మన దగ్గర ఎక్కువ.
అవును అవును.
ఇవన్నీ సేమ్ అదే కాంబినేషన్స్లో మనకి వెయిట్ కూడా మీరు చెప్పినట్టుగా బిలో ఫైవ్ గ్రామ్స్ మేడం ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా బిలో ఫైవ్ గ్రామ్స్ లోనే వస్తున్నాయండి. సో గిఫ్టింగ్ పర్పస్ లో చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇప్పుడు నా అకేషన్కి వెళ్ళినా కూడా పిల్లలకు కూడా ప్లస్ కొంచెం ఫ్యాన్సీగా మన దగ్గర ఇందులో కూడా మనకి ఏంటంటే ఎయిటీన్ క్యారెట్స్ అవైలబిలిటీ ఉంటాయి కొన్నిట్లో.
అవును. ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మనకు వచ్చేది ట్వంటీ టూ క్యారెట్స్ అవైలబిలిటీ ఉంటుంది. కొందులో కొంచెం మన ఎయిటీన్ క్యారెట్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
అంటే కొంచెం తక్కువ కాన్ బడ్జెట్లో కావాలనుకుంటే
అంటే లైక్ ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ ఈ టైప్ ఆఫ్ కేటగిరీకి వచ్చేది మనకి ఎయిటీన్ క్యారెట్స్లో ఉంటుంది మనం ఇవన్నీ.
ఓకే.
ఇది ఎయిటీన్ క్యారెట్స్ చూసారా,
కొంచెం హెవీ డిజైన్ వచ్చేసరికి
ఇది eighteen carats with rose gold finishing అది.
ఓకే.
ఇప్పుడు మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి మేడం దాంట్లో. ఇప్పుడు ట్వంటీ టూ ఉంటుంది. సో ఈ కేటగిరీకి వచ్చేది మనకి ట్వంటీ టూ క్యారెట్స్లో ఉంటుంది. ఇప్పుడు కొంచెం చాలా వరకు ఏంటంటే ఎయిటీన్ క్యారెట్స్లో ప్రిఫర్ చేస్తుంటారు, ఎందుకంటే స్ట్రెంత్ ఉంటుంది, రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు, ప్లస్ యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్ కూడా మీకు.
అవును. అవును.
ఎస్పెషల్లీ మనకి ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేందుకు రోజ్ గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
అవును. రోజ్ గోల్డ్ అంటే ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ లో ఉంటుంది.
రోజ్ ఫినిషింగ్ అంటే మనకి మంచిగా ఎలిగెంట్ అవుతుంది మేడం అది.
అవును.
ఇప్పుడు ఈవెన్ మన డైమండ్ నెక్లెస్ కూడా చూసుకున్నామంటే రోజ్ ఫినిషింగ్ వల్ల స్టోన్స్ మంచి ఎలిగెంట్ అవుతుంది.
అవును. అవును.
దానికోసమని ఎక్కువ రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ప్రిఫర్ చేస్తుంటారు మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ మోర్ ఆప్ ఇవన్నీ ఫర్ లిమిటెడ్, ఇది కూడా లిమిటెడే మేడం మన దగ్గర. దీని దీని ఇందులో కూడా మనకి అంటే మోర్ ఆప్షన్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే. ఇంకా ఎక్కువ ఆప్షన్స్, ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు, ఇంకా డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు నియరెస్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
బట్ చాలా మందికి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మేడం, మీకు తెలిసే ఉంటుంది. లైక్ ఇప్పుడు చాలామంది మేము ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఆఫ్ ఆన్లైన్ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో. అవును.
ఈచ్ అండ్ ఎవ్రీ స్టోర్లో మనకి ఆన్లైన్ టీమ్ సపరేట్గా ఉంటారు. ఇప్పుడు మీరు ఏదైతే ఈవెన్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు చూస్తుంటారు, మీకు ఏదైతే ప్రోడక్ట్ నచ్చిందో ఆ ప్రోడక్ట్ పెట్టి షేర్ మనకి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మనకి మెసేజ్ డ్రాప్ చేశారంటే దాని గురించి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అవును.
పూర్తి డీటెయిల్స్ లైక్ వీడియో కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ మీకు ప్రోడక్ట్ నచ్చిందంటే కూడా మీ హోమ్ డెలివరీ కూడా చేస్తారు.
ఓకే. హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది.
హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇటు ఆఫ్ ఎందుకంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో లైక్ కొంచెం బిజీ షెడ్యూల్, స్టోర్ వాళ్ళే మన స్టాఫే వాళ్ళు ఏముండదు మనం just now out of station let out of station అన్నా కూడా మనకి సీక్వల్ ఆప్షన్ ఉంటుంది.
సో అంటే స్టోర్ వాళ్ళే తీసుకెళ్ళి ఇస్తారా? మళ్ళీ డెలివరీ బాయ్స్ వాళ్ళు ఎవరు లేరు. so అది ట్రస్టెడ్గా ఉంటుంది కొంచెం.
జస్ట్ మనకి మనకి షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
త్రూఅవుట్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఆప్షన్ ఉంటుంది.
సో చూసారా వ్యూయర్స్, మీకు ఇక్కడ ఇప్పుడు చూసిన కలెక్షన్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. మీకు స్టోర్కి రావడానికి ఒకవేళ పాసిబిలిటీ లేకపోతే హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది వీళ్ళది. సో మీరు అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా వీళ్ళకి సెండ్ చేస్తే అది కూడా మీకు హోమ్ డెలివరీ చేస్తారు.
సో మన దగ్గర ఏంటంటే ఫర్ ఎనీ న్యూ అరైవల్ ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ ట్రెండ్ ఏదైతే డిజైన్ అవుతుందో ఇమ్మీడియట్గా మనకి ఇన్స్టాలో పోస్ట్ అవుతుంది.
ఓకే.
ఎస్పెషల్లీ మన దగ్గర ఏంటంటే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లో ఎక్కువ సేల్ పోతుంటారు.
ఆహా.
ఎందుకంటే ఇమ్మీడియట్గా మనం పోస్ట్ పెట్టడం, yes yes online shopping prefer చేస్తారు.
ఇప్పుడు అందరూ ఆన్లైన్ షాపింగే ప్రిఫర్ చేస్తున్నారు మోస్ట్లీ.
ఆన్లైన్లో ఇమ్మీడియట్గా పోస్ట్ పెట్టడం, మాకు ఆ ప్రోడక్ట్ కావాలి అంటే ఇమ్మీడియట్గా దానికి అడ్వాన్స్ పే చేయడము, లేకుంటే ఫుల్ పేమెంట్ చేయడము, లేకుంటే వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళు వచ్చి పిక్ చేసుకోవడము, లేకుంటే మనమే హోమ్ డెలివరీ చేయడము, అట్లాంటి ఈజీ ఈజీ ఫ్రీ ఫాస్ట్గా మూవింగ్ అయిపోతుంటుంది మనకి.
ఓకే. అవును అవును. ఓకే అండి. సరే, చాలా బాగా కనిపిస్తుంది దీనికి. అండ్ కింద హ్యాంగింగ్స్ మనకి గ్రీన్ కలర్ లో ఇచ్చారు. సైడ్స్ కి కూడా మొత్తం peacock peacock and mango design ఇచ్చారు. మధ్యలో మళ్ళీ పీకాక్స్ ఇచ్చారు చూసారా. సో ఇది ఓన్లీ మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అండి.
ఇందులో మీకు ఇంకో నెక్లెస్ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే గోల్డ్ కాదండి, కొంచెం మాకు స్టోన్ కాంబినేషన్లో ఉండాలి, కొంచెం కాంబినేషన్లో ఉండాలి, అకేషన్లో కొంచెం యూనిక్గా కనిపించాలి అనుకున్న వాళ్ళకి ఇది మనం చూసుకున్నామంటే ఫోర్టీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ ఉంది.
స్టోన్స్, పర్ల్స్, బీడ్స్ ఇవే బాగా హైలైట్. అవును. Fourteen grams.
Fourteen grams. ఇది టోటలీ మనకి రెడ్ ఆనెక్స్ మనం, ఇది రూబీ కాదు, రెడ్ ఆనెక్స్లో వస్తుంది.
ఓకే.
రెడ్ ఆనెక్స్ కింద మనకి వచ్చి విత్ పర్ల్ కాంబినేషన్.
పర్ల్స్.
అది కూడా మనకి పేల్ వైట్ కలర్, మనం టోటలీ వైట్ కాదు, టోటల్ పేల్ వైట్ కలర్లో.
అవును
సో విత్ మిడిల్ చిన్న లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది మనకి కూడా.
అవును. సో ఫోర్టీన్ గ్రామ్స్ అండి. ఫోర్టీన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ ఇంత చూసారా, మధ్యలో లక్ష్మి, చిన్న లక్ష్మి అమ్మవారిని ఇచ్చేసి పర్ల్స్ తో హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ ఇది రెడ్ హానెక్స్, రెడ్ హానెక్స్ తో వచ్చేసింది మనకి చుట్టూ కూడా. చాలా బాగుందండి డిజైన్, సింపుల్ గా ఎలిగెంట్ గా చాలా బాగుంది. ఇది ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి మనకి.
దీంట్లో మరొక యూనిక్ ప్యాటర్న్ ఇస్తారు మేడం, స్టెప్ హార్ స్టెప్ నెక్లెస్ అంటారు.
ఓకే, త్రీ లేయర్స్ వచ్చేసాయి.
ఇది Three layers.
So ఇప్పుడు లేయర్స్ కాంబినేషన్ కూడా చాలా ట్రెండీ కాంబినేషన్ అండి డిజైన్ అనేది. ఎన్ని గ్రామ్స్ అండి?
ఇందులో మన వెయిట్ అంటే సిక్స్టీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ మనం, sixteen grams with ruby emerald, like ruby అంటే ఆనెక్స్లోనే with green red combination, maroon with green combination.
Sixteen grams. Okay, ruby and emerald stones తో ఇచ్చేసారు త్రీ లేయర్స్. అండ్ పైన మళ్ళీ లక్ష్మీ అమ్మవారు చూసారా, సైజ్ అనేది తగ్గుతూ వచ్చింది మనకి ఇక్కడ.
ఇందులో స్పెషల్ ఏంటంటే చాలా వరకు నెక్ నెక్ కాకుండా త్రీ బై ఫోర్త్ లెంత్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, మిడ్ లెంత్ కూడా చేసుకోవచ్చు.
అవును, మిడ్ లెంత్ లో కావాలనుకుంటే ఇలాంటిది. సో నెక్లెస్ కొంచెం హెవీగా ఓన్లీ ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మనకి మంచి లుక్ అనేది వస్తుంది. డ్రెస్సెస్ పైకి కానీ హాఫ్ శారీస్ పైకి ఇలాంటివి చాలా బాగా కనిపిస్తాయండి. సిక్స్టీన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ వస్తుంది, త్రీ లేయర్స్.
సో ఇందులో వచ్చి మనకి ఇంతకుముందు మనకి గ్రీన్ రెడ్లో చూసాం కదా, ఇది మనకి గ్రీన్ ఆప్షన్,
ఓకే, సో మధ్యలో మళ్ళీ రూబీ స్టోన్స్ ఇచ్చేసారు ఫ్లవర్ కి. అండ్ ఇక్కడ గ్రీన్ స్టోన్ ఇచ్చేసి మళ్ళీ పర్ల్స్ తో హ్యాంగింగ్ ఇచ్చారు. ఇది ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ అండి.
seventeen grams of weight.
so ఇలాంటివి ఏంటంటే కిడ్స్ కి కానీ లేదు పెద్దవాళ్ళకి హాఫ్ శారీస్ పైకి, చిన్న చిన్న సింపుల్ పార్టీస్ కి, చిన్న పార్టీస్ కి అలాంటి వాటికి ఇలాంటివి బాగా సెట్ అవుతాయండి. సో మాకు సింపుల్ డిజైన్స్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి ఈ నెక్లెస్.
సో మెయిన్ ఏంటంటే గ్రీన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఇది కూడా ఇది చూడండి, ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంది మ్యామ్. ఇది అంటే మినీ చౌకర్ కాంబినేషన్ లుక్ ఉంటుంది.
ఓకే
మనకి వెయిట్ చూసుకున్నామంటే ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుంది మనం. ఇది
ఓకే, సో ఎయిటీన్ గ్రామ్స్ లోనే కొంచెం ఇప్పుడు చూసిన దానికంటే కొంచెం హెవీ డిజైన్. చూసారా, స్టోన్స్ మధ్యలో ఫ్లవర్ వచ్చేసి స్టోన్ మొత్తం చుట్టూ స్టోన్స్ ఇచ్చారు. అండ్ కింద పీకాక్స్. ఇంకా ఇది ఇదేం డిజైన్ అండి?
ఇదంటారు మనం కింద మనకి డిజైన్ మనం ఇది లైక్ మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చారు మనం, అది స్లైట్ కటింగ్ ఇచ్చారు, గ్లాస్ గ్లాసీ వర్క్, అది గ్లాసీ వర్క్ ఇచ్చారు.
సో మధ్యలో ఒక్కటి ఇది ఒక డిజైన్ కొంచెం డిఫరెంట్ ఇచ్చారు. అండ్ చుట్టూ మొత్తం పీకాక్స్ ఇచ్చారు. పీక్స్ పీకాక్స్ ఇచ్చి కింద హ్యాంగింగ్స్ కి గ్రీన్ అండ్ పర్ల్స్ బీడ్స్ ఇచ్చేసారు అనమాట. సో పల్ మైన పల్లి పల్లి పైన మళ్ళీ రిపీట్ హానెక్స్ స్టోన్స్ తో ఇచ్చేసారు చూసారా కొంచెం.
ఆనెక్సే మేడం, అది ఆనెక్స్ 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 స్టోన్ ఇచ్చారు. అంటే ఎస్పెషల్లీ దీనిలో ఏంటంటే వైడ్ వస్తుంది మేడం. నెక్లెస్ అనేది మనకి ఓన్లీ లాకెట్లో సైడ్ తక్కువ వచ్చి, ఇదేంటంటే మనకి చోకర్గా పర్ఫెక్ట్గా ఉంటుంది మేడం. ఇది కూడా నెక్కి పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతుంది ఇది కూడా.
ఓకే, సో ఇక్కడ సైడ్స్ కి చూసారా కలసంతో ఇచ్చారు ఫినిషింగ్. ఇది మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ లో వస్తుందండి. సింపుల్ డిజైన్ లో. సో చూసారా మొత్తం లీవ్స్ తో ఇచ్చారు డిజైన్ అంతా, కింద చిన్న హ్యాంగింగ్ ఇచ్చారు. సో ఇది ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్ అండి.
ట్వెల్వ్ గ్రామ్స్
సో వెయిట్ తక్కువ కావాలి, డిజైన్ కూడా సింపుల్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్ లోనే ఈ నెక్లెస్ అనేది వస్తుంది.
ఇది కూడా మనం చూసుకున్నామంటే ట్వెల్వ్ గ్రామ్స్లోనే మీకు బ్రైడల్ వేర్ ఇది.
సో ఇది కూడా ట్వెల్వ్ గ్రామ్సా?
ట్వెల్వ్ గ్రామ్స్ బయట టోటలీ మీకు డీప్ నక్షిలో ఫుల్లీ ఎంబోజింగ్ ఉంటుంది.
ఓకే,
స్టోన్స్ తక్కువ, ప్లస్ కింద ఓన్లీ ఫర్ మన కింద గ్రీన్ బీడ్స్ మాత్రమే ఇచ్చి మనకి పోటా కాంబినేషన్ ఉంటుంది.
అవును.
లైట్ వెయిట్ స్టోన్స్ ఉంటుంది, గోల్డ్ ఎక్కువ ఉండి ట్వెల్వ్ గ్రామ్స్లో వెయిట్, ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది నెక్లెస్ అది.
సో ట్వెల్వ్ గ్రామ్స్ లోనే అండి ఈ నెక్లెస్ కూడా.
ఇందులో లైట్ వెయిట్లోనే ఇంకొకటి మనం ఇది కోరల్ కాంబినేషన్ అంటే like two stone coral combination eighteen గ్రామ్స్లో net weight వస్తుంది మీకు ఇది.
ఓకే ఓకే, ఇది ఎయిటీన్ గ్రామ్స్ లో వస్తుందా?
ట్రెడిషన్ పరంగా అంటే with idol without idol ఇది వితౌట్ ఐడల్
Without idol చూసారా చాంద్బాలి టైప్ లో వచ్చింది మనకి డిజైన్. సో త్రీ మధ్యలో కోరల్స్ వచ్చేసాయి చుట్టూ అటు ఇటు. అండ్ ఇక్కడ రూబీ స్టోన్ ఇచ్చి మళ్ళీ పర్ల్స్ పర్ల్స్ అతికించారు చాంద్బాలిలో. మళ్ళీ పక్కన గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసారు. సైడ్స్ కి మళ్ళీ పీకాక్స్ అండ్ మ్యాంగోస్ తో ఇచ్చేసారు అనమాట ఫినిషింగ్ అనేది. కింద పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు చూసారా, చాలా బాగుంది డిజైన్. ఇది మనకి ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి. ఈ బ్యాక్ చైన్ వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, మన గ్రామ్స్ కూడా తగ్గిపోతుంది.
బ్యాక్ చైన్ వెయిట్ తగ్గుతుంది. ఇప్పుడు ఎయిటీన్ గ్రామ్స్ ఉండేది మనకి బ్యాక్ చైన్ ఇస్తే మీకు ఫోర్టీన్ గ్రామ్స్కే వస్తుంది.
Fourteen four grams of weight మనకి తగ్గిపోతుంది. కొంచెం క్యూట్ లుక్ వస్తుందండి ఇది చూస్తుంటే. హెవీ నెక్లెస్లు వద్దు, కొంచెం మీడియం సైజ్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇందులో మనం ఇంతకుముందు చూసింది గ్రీన్లో చూసాం కదా మనం, ఇది ఎల్లో ఫినిషింగ్లో విత్
రూబీయా?
అంటే ఆనెక్స్లోనే విత్ రూబీ మెరూన్ కాన్సెప్ట్ మనం ఇది.
సో ఇది ఎల్లో ఫినిషింగ్ అండి. చూసారా లక్ష్మీ అమ్మవారికి చుట్టూ ఇది ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ కింద గ్రీన్ అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా దీనికి మ్యాచ్ అయ్యేలాగా మెరూన్ కలర్ లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ లో వస్తుందండి. So green and maroon combination లో ఇలాంటి నెక్లెస్ బాగుంటుంది. సో ఎక్కువ green and maroon combination prefer చేస్తారు, అలాంటి వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవే కాకుండా మీ ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఇవి కూడా మంచి ఆప్షన్స్ కూడా. దీంట్లో కూడా మనకి లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు దీని ఇందులో మనకి కస్టమైజేషన్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు లైక్ చాలా మంది ఏంటంటే మనకి గ్రీన్, మాకు మెరూన్ వద్దండి, గ్రీన్ బీడ్ చేంజ్ చేసి చెప్పడం, లేకుంటే దానికి పర్ల్ అటాచ్ చేసి చెప్పడం, అట్లాంటివి కూడా మనకి నో అని చెప్పకుండా దాన్ని కూడా మనకి కస్టమైజేషన్ లేదు ఆల్టర్ లైక్ దాన్ని రీమోడిఫై చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
సో మా కస్టమర్స్ కి ఆ, సుచిత్రాలో ముకుంద జ్యువెలర్ స్టోర్స్ అడ్రస్ కనుక్కోవడానికి కొంచెం కష్టంగా ఉంది.
మేడం షూర్, ఎస్ ఎస్
మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ ఒకసారి చెప్పండి.
తప్పకుండా మేడం.
ఉమ్.
ఇది మన సుచిత్ర బ్రాంచ్, మన ముకుంద జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్ వచ్చి త్రూ అవుట్ అంటే మనకి సుచిత్ర సర్కిల్, దాన్ని my friend circle కూడా అంటారు.
ఉమ్. ఉమ్. అవును.
My friend circle నుంచి త్రూ అవుట్ కొంపల్లికి వెళ్ళే రూట్లో ఆపోజిట్ అంటే లైఫ్ స్టైల్ హోమ్ నీడ్స్ ఆపోజిట్లో మన స్టోర్ ఉంటుంది.
Okay.
Life style home needs ఉంటుంది, దాన్ని ఎగ్జాక్ట్లీ మన ఆపోజిట్లోనే ఉంటుంది స్టోర్ అనేది.
ఓకే, చూసారు కదా వ్యూయర్స్, మీకు ఒకవేళ సుచిత్రాలో ఆ, మన ముకుంద జ్యువెలర్స్ బ్రాంచ్ కనుక్కోవడానికి కష్టంగా ఉంటే సార్ చెప్పినట్టుగా మన సుచిత్ర నుండి సుచిత్ర సర్కిల్ నుండి కొంపల్లికి వెళ్ళే రూట్ లో మనకు లైఫ్ స్టైల్ హోమ్ నీడ్స్ అనేది ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మన ముకుంద జ్యువెలర్స్ స్టోర్స్ అనేది అవైలబుల్ గా ఉంది. మీరు వెంటనే విజిట్ చేయండి. ఇంకా మోర్ కలెక్షన్ కావాలి అనుకుంటే స్టోర్ ని విజిట్ చేయండి. లేదు షాప్ కి రాలేము అనుకుంటే ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది.